Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మొన్న పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో, ఈ దాడి తర్వాత అక్కడ ఎవరైతే గాయపడ్డారో వారందరినీ రక్షించడం కోసం అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఈ జమ్మూ కాశ్మీర్ సంబంధించిన ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ శాతం మంది సహాయ చర్యలు చేపట్టారు, వారిని కాపాడడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. సో వారి యొక్క సేవలను అయితే ప్రతి ఒక్కరు కొనియాడుతున్నారు. ఎందుకంటే అక్కడ ముస్లిమ్స్ కదా అని చెప్పేసి మనం అనుకోవడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు మన దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్, మన ముస్లిమ్స్ వాళ్ళు. సో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి మన ఇండియన్సే కాబట్టి అందరూ అందరికీ వాళ్ళు సాయం అందించారు. గాయపడ్డ వాళ్ళందరినీ బయటికి తీసుకురావడం జరిగింది. ఇలా సహాయ చర్యలు చేపట్టారు, వాళ్ళందరినీ కొనియాడుతున్నారు. ఇదిలా ఉండగా అక్కడ ఆ ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో, అక్కడ ఎవరైతే ఈ ఉగ్రదాడి జరిగినప్పుడు ప్రత్యక్షంగా అక్కడ ఎవరైతే ఉన్నారో అందులో కొంతమంది చెప్తున్నారు దాని ప్రకారం చిన్న పిల్లలతో సహా వాళ్ళు చెప్తున్నారంటే అక్కడ వాళ్ళు ఉగ్రవాదులు వచ్చిన తర్వాత రెండు గ్రూపులుగా డివైడ్ చేస్తారంట. ఇందులో ముస్లిమ్స్, నాన్ ముస్లిమ్స్ డివైడ్ అవ్వండి అని చెప్పేసి చెప్పారంట. సో ముస్లిమ్స్ అందరిని ఒకవైపు, నాన్ ముస్లిమ్స్ అందరిని ఒకవైపు. అలాగే ముస్లిమ్స్ అని చెప్పేసి పక్కకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ యొక్క ప్రార్థనల ప్రకారం ఒక ప్రార్థన ఏదైనా చేయమని చెప్పారంట. మూడు సార్లు చేయమన్నారంటే వాళ్ళు అయితే చేశారు. సో దాంతో వాళ్ళని వదిలేయడం జరిగింది. ఎవరైతే అది చేయలేదో వారందరిని కూడా కాల్ చేసినట్లు చెప్తున్నారు. సో అది చిన్నపిల్లల వాళ్ళు అంటే పిల్లల ముందే తండ్రులను చంపడం జరిగింది, భార్యల ముందే భర్తలను చంపడం జరిగింది. ఇది ఎంతటి దారుణం అండి. సో ఇలా జరిగిన తర్వాత దీనిపైన దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ మనకు తెలుసు కదా. మన దే భారతదేశ ప్రభుత్వం దీనిపైన గట్టిగానే స్పందించింది. సో త్వరలోనే ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారందరిని పట్టుకొని మట్టి పెడతామని చెప్పేసి చెప్తుంది. అలాగే కొన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి వీసాలన్నీ రద్దు చేస్తున్నట్లు తెలియజేసింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఎలాంటి వీసాలు కానీ ఉండవు. ఆల్రెడీ మన భారతదేశంలో ఎవరైతే పాకిస్తాన్కి సంబంధించిన పౌరులు ఉంటారో, అలాగే దౌత్యవేత్తలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆదేశాలు ఏదైనా జారీ చేసింది. సో అలాగే ఈ సింధు జలాలు ఏవైతే ఉన్నాయో ఆ సింధు జలాల పైన కూడా ప్రస్తుతానికి ఆంక్షలు ఏదైనా పెట్టింది మన భారతదేశ ప్రభుత్వం. సో ఆ జలాలను కూడా అక్కడికి తరలించకుండా ఆపేయడానికి ఏదైనా చర్యలు తీసుకుంటుంది. వాళ్ళకి మనకు ఉన్నటువంటి ఒప్పందం ఏదైతుందో దాన్ని రద్దు చేసుకోబోతున్నట్లు చెప్పింది. ఇది మన వైపు నుంచి. అయితే ఇదే రీతిలో పాకిస్తాన్ కూడా దీనిపైన స్పందించింది. సో వాళ్ళు కూడా సేమ్ అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వెళ్ళిపోవాలని చెప్పేసి పౌరులు, అలాగే భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే అంటే టూరిస్ట్ వీసా పైన కానీ లేదంటే అక్కడికి వచ్చి ఉంటారు కదా వాళ్ళందరూ వెళ్ళిపోవాలని చెప్పేసి, అలాగే దౌత్యవేత్తల్లో కేవలం ముప్పై మంది మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోవాలని చెప్పేసి, ఈ ఇలాంటి ఆంక్షలు ఏదైనా పెట్టింది. అలాగే సింధు జలాలపైన కనుక మీరు ఆంక్షలు తీసుకొచ్చినట్లయితే మేము దాన్ని గట్టిగా ధీటైనటువంటి సమాధానం ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ మనం ఏవైతే చర్యలు తీసుకున్నామో వాళ్ళు కూడా అదే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే కవ్వింపు చర్యలకు ఏదైనా పాల్పడుతున్నారు. సో అందుకనే మన భారతదేశ ప్రభుత్వం కూడా ఆల్రెడీ అరేబియా సముద్రంలో మన భారతదేశానికి సంబంధించిన నౌకాదళానికి సంబంధించిన పెద్ద పెద్ద యుద్ధానికి సంబంధించినటువంటి యుద్ధ విమానాలు కావచ్చు, యుద్ధ షిప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తరలించడం జరిగింది. సో భారీగానే ఇప్పటి నుంచి అక్కడ సన్నాహాలు అయితే ఇంకా చేస్తూ ఉన్నారు. సో ఇది ఎక్కడికి దారి తీస్తుందో చూడాలి. కానీ ఇవాళ జరిగినటువంటి మీటింగ్లో మాత్రం దీనికి గట్టిగా సమాధానం ఇస్తామని చెప్పేసి అన్ని పార్టీలు కూడా ఏకపక్షంగా చెప్పడం జరిగింది. సో ఇందులో ఒక పార్టీ అని కాదు, మన భారతదేశ మన దేశంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అధికారంలో ఉన్న పార్టీలు కావచ్చు, అన్నీ కూడా కలిసి ఒక మీటింగ్ని ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో వీళ్ళందరూ ఒకే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ధీటైనటువంటి సమాధానం మనం చెప్పాలి అని చెప్పేసి ఏకీభవించారు. సో త్వరలోనే దీనిపైన సరైనటువంటి ఆన్సర్ అయితే ఇస్తాము ఈ ఉగ్రవాదులకి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఎవరైతే ఈ పహల్గామ్ దాడిలో ప్రాణాలు కోల్పోయారో వారందరి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి, అలాగే ఎవరైతే గాయపడ్డారో వారందరూ త్వరగా కోలుకోవాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లోని కొన్ని పశుశాలల్లో కొన్ని పశువులకి ఎఫ్ఎండి అంటే ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ సంబంధించిన కేసులు నమోదయ్యాయని చెప్పేసి, సో ఆ కారణం చేత అక్కడి నుంచి బయటికి పశువులు వెళ్ళడం కానీ, బయట నుంచి అక్కడికి పశువులు రావడం కానీ వీటిని నిషేధించారు. ఎందుకంటే వాటి వల్ల ఒకదాని నుంచి ఒకటి స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, అది కూడా చాలా వేగంగా వ్యాప్తి చెందుతాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో దీనికి సంబంధించిన మరొక న్యూస్ అయితే నాకు చెప్పారు. మొదటి కేసు వచ్చి ఈ నెల ఏప్రిల్ అంటే ఏప్రిల్ ఏడో తారీఖున నమోదైందంట. సులేబియాలో ఉన్నటువంటి ఒక ఫామ్లో ఈ దీనికి సంబంధించిన కేసు అయితే కనుక నమోదవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి kuwait వ్యాప్తంగా మొత్తం నలభై నాలుగు ఫామ్స్ అయితే ఉన్నాయంట. అందులో అంటే ఈ పశువులు పెంచేటువంటి ఫామ్స్ ఏవైతే ఉంటాయో అవి నలభై నాలుగు ఫామ్స్లో పది ఫామ్స్లో ఆల్రెడీ దీనికి సంబంధించిన కేసులు అయితే కనుక నమోదయ్యాయంట. అంటే పది ఫామ్స్కి అది ఆల్రెడీ వ్యాప్తి చెందింది. మొత్తం నలభై నాలుగు ఫామ్స్ ఉంటాయి. సో kuwait వ్యాప్తంగా ఇరవై మూడు వేల ఆవులు అయితే కనుక ఉన్నాయంట. సో ఈ ఇరవై మూడు వేల ఆవుల్లో ఇప్పుడు ఆల్రెడీ ఒక పద్నాలుగు వందల ఆవులకి అయితే కనుక ఈ ఎఫ్ఎండి డిసీజ్ అనేటువంటి వ్యాప్తి చెందినట్లు తెలియజేస్తున్నారు. సో దీనిపైన ప్రస్తుతానికి గట్టి చర్య అయితే తీసుకుంటున్నారు. వాటికి ట్రీట్మెంట్ అయితే అందించడం జరుగుతుంది. వీటిని మరిన్ని పశువులకి వ్యాప్తి చెందకుండా చర్యలు అయితే కనుక తీసుకుంటున్నారు. సో ఇప్పటికే అన్ని ఫామ్స్ ఏవైతున్నాయో వాటిని అయితే కనుక అక్కడికక్కడే గట్టి బందోబస్తు అయితే కనుక ఏర్పాటు చేస్తారు. సో అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడి నుంచి బయటికి ఆవులు రావడానికి లేదు, బయట నుంచి అక్కడికి వెళ్ళడానికి లేదు. సో అక్కడి నుంచి మాంసం కానీ ఏది కానీ తరలించడానికి లేదు. సో ఎక్కడ అక్కడే ఉండాలన్నమాట. సో అలాంటి చర్యలు అయితే కనుక తీసుకుంటున్నారు. కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు కువైట్లోని ముబారకాల్ కబీర్ ప్రాంతం ఏదైతుందో ఈ ప్రాంతంలో ఐదవ తనిఖీ పర్యటన నిర్వహించారు. అంటే ఆల్రెడీ నాలుగు సార్లు పర్యటించడం జరిగింది, ఇది ఐదవసారి పర్యటించారు. సో ఇందులో భాగంగా కొన్ని బిల్డింగ్స్లో వీళ్ళు తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. అందులో ఒక నాలుగు ఉల్లంఘనలు అయితే కనుక నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే పద్దెనిమిది హెచ్చరికలు అయితే కనుక జారీ చేశారంట. సో ఎవరైతే ఉల్లంఘనలు నమోదు చేశారో వాళ్ళు తప్పనిసరిగా వాటిని సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. అలాగే హెచ్చరికలు ఎవరికైతే జారీ చేశారో వాళ్ళు కూడా ఏవైతే నిబంధనలు ఉంటాయో వాటికి లోబడి వాటిని సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో వారికి కూడా ఉల్లంఘనలు నమోదు చేసి జరిమానాలు విధించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లో అతిపెద్ద మనీ లాండరింగ్కి పాల్పడినటువంటి కొంతమందికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం జైలు శిక్ష అలాగే భారీగా జరిమానాలు అయితే విధించింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఈ సంఘటనలో సుమారుగా పంతొమ్మిది మందికి జైలు శిక్షలు అయితే విధించింది. అందులో కొంతమందికి పది సంవత్సరాలు జైలు శిక్ష ఉండగా కొంతమందికి నాలుగు సంవత్సరాలు, కొంతమందికి మూడు సంవత్సరాలు ఇలా జైలు శిక్షలు అయితే ఉన్నాయి. అలాగే జరిమానా విషయానికి వచ్చినట్లయితే మొత్తం మీద వీళ్ళు పాల్పడినటువంటి మనీ లాండరింగ్ వచ్చి రెండు వందల యాభై ఐదు మిలియన్ల కువైటీ దినార్లు. అయితే వీళ్ళకి విధించినటువంటి జరిమానా వచ్చి ఐదు వందల పది మిలియన్ల కువైటీ దినార్లు. అంతటి జరిమానా దానికి వీళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే జైలు శిక్షలు కూడా అనుభవించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇందులో కేవలం కువైట్కి సంబంధించిన వాళ్ళే కాకుండా వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు, అలాగే లెబనాన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇలాగా చాలామంది అయితే ఉన్నారు. వారందరికీ ఈ విధంగా జైలు శిక్షలు ప్లస్ భారీగా జరిమానాలు అయితే విధించారు. అబ్దల్లి రోడ్లో సల్ఫర్ని తరలిస్తున్నటువంటి ఒక ట్యాంకరు మరియు కారు ఢీకొన్నాయి. ఈ రోడ్డు ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి ఈ కేసును సంబంధిత విభాగాలకు అయితే రెఫర్ చేశారు. అలాగే ఈ మరణించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఒక సినిమా సంచలనం సృష్టించింది, మీకు అందరికీ తెలుసు కదా, ఆడు జీవితం. ఆ సినిమా వచ్చిన తర్వాత చాలా స్పందన అయితే వచ్చింది ఈ గల్ఫ్ కంట్రీస్లో. సో ఇంచుమించు అలాంటి సంఘటనే ఒకటి చోటు చేసుకుంది. అదేమిటంటే మీకు డిస్ప్లే నేను ఒక ఫోటో చూపిస్తున్నాను. ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి గోపాలన్ చంద్రన్. ఆయన కేరళకు సంబంధించిన ఆయన. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉపాధి నిమిత్తం అని చెప్పేసి ఆయన బహ్రెయిన్కి వచ్చారు. అయితే ఆయన బహ్రెయిన్కి వచ్చిన తర్వాత వాళ్ళ యజమాని ఎవరైతే ఉంటారో ఆయన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దాంతో పాటుగా ఈయనకు సంబంధించిన పాస్పోర్ట్ని కూడా మిస్ అయిపోయింది అదే సమయంలో. సో పాస్పోర్ట్ లేదు, యజమాని లేరు, దాంతో ఆయన అక్కడే స్ట్రక్ అయిపోయారు. సో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు అంటే నలభై రెండు సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోయారు ఆయన. అయితే ఎట్టకేలకి బహ్రెయిన్లో ఉన్నటువంటి ఈ ప్రవాసీ లీగల్ అని చెప్పేసి ఏదైతే సంస్థ ఉందో ఈ సంస్థ వాళ్ళు ఆయన్ని ఎంబసీ తోటి మాట్లాడి మన గవర్నమెంట్ తోటి మాట్లాడి ఎట్టకేలకి మన భారతదేశానికి అతనికి చేర్చింది. అయితే ఇక్కడ ఆయన ఇంటికి చేరుకునే సమయానికి ఆయన యొక్క తల్లి తొంభై ఐదు సంవత్సరాల వయసు ఆవిడకి ప్రస్తుతానికి ఆవిడ కొడుకు కోసం ఎదురు చూస్తుంది. చూడండి, ఆయన ఈ బహ్రెయిన్కి వెళ్ళినప్పుడు ఆవిడ వయసు సుమారుగా యాభై రెండు నుంచి యాభై మూడు సంవత్సరాల వయసు ఉంటుంది. మధ్య వయసులో ఉన్నారు అప్పుడు ఆవిడ. ఈయన ఇంటికి చేరుకునే సమయానికి చూడండి తొంభై ఐదు సంవత్సరాల వయసు ఆవిడ. బహుశా ఆవిడ ఆ కొడుకుని చూడడం కోసమే బతుకుందేమో ఆవిడ. సో ఎట్టకేలకి ఆ తల్లి కొడుకులు అయితే ఇంకా కలిశారు. సో ఆవిడ నిండు నూరేళ్ళు బతికి కొడుకుతో పాటు కలకాలం హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. సో ఇలాంటి సంఘటనలు చాలా చోటు చేసుకుంటున్నాయి. కాకపోతే ఇవి బయటపడ్డాయి కాబట్టి మనకు తెలుస్తుంది. ఈ విధంగా బయటపడకుండా ఇంకెన్ని కేసులు ఉన్నాయో మరి పాపం. ఈ saudi arabia లో కావచ్చు, బహ్రెయిన్లో కావచ్చు, ఇలాంటి దేశాల్లో, కువైట్లో కూడా ఉండొచ్చేమో, మనకు తెలియదు కదా. ఇలాంటి అంటే బయట రాలేక, ఎవరికి చెప్పుకోలేక, ఎవరిని కలవాలో తెలియక స్ట్రక్ అయిపోయి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటే ఉండొచ్చు బహుశా. ఏదో ఎవరో గుర్తించి ఇలా బయట తీసుకొచ్చే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకు వాళ్ళే కొద్దిగా ధైర్యం చేసి బయట వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అసలు ఏ నాలెడ్జీ లేని వాళ్ళు మరి అంతే ఇదే విధంగా మగ్గిపోవాల్సి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎవరు ఉండకూడదని చెప్పేసి మనం కోరుకుందాం. ఎవరైనా ఉంటే కనుక వారు తొందరగా బయటపడాలని చెప్పేసి వాళ్ళు కూడా సేఫ్గా వాళ్ళ దేశాలకి చేరుకోవాలని చెప్పేసి మనం ఏదైనా కోరుకుందాం. కువైట్లో ఎవరైనా సరే విరాళాలు లేదంటే నిధులు సేకరణ అనేటువంటిది చెయ్యొచ్చా అనేసి అంటే అఫీషియల్గా లైసెన్స్ ఉంటే సేకరించవచ్చు, లేదంటే సేకరించడానికి లేదు. అయితే సుడాన్కి సంబంధించినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు కువైట్లో లైసెన్స్ లేకుండా ఈ విరాళాలు అనేటువంటిది సేకరించడం జరిగింది, నిధులు అనేటువంటిది సేకరించడం జరిగింది. ఇది కాస్త బయటపడడంతో వారిద్దరిని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. అయితే అదుపులో తీసుకున్న సమయానికి వారి దగ్గర కొన్ని మాదకద్రవ్యాలు కూడా ఉన్నాయంట. సో ప్రస్తుతానికి రెండు విధాలైనటువంటి కేసులు నమోదు చేశారు. ఒకటి మాదకద్రవ్యాలను కలిగి ఉండడం, రెండవది వచ్చి లైసెన్స్ లేకుండా సరైనటువంటి అనుమతులు లేకుండా ఈ నిధులు అనేటువంటిది సేకరించడం. సో వారిని సంబంధిత విభాగాలకి అతనికి అప్పచెప్పారు, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్లో ఎవరు కానీ చట్టపరమైనటువంటి అనుమతులు లేకుండా విరాళాలు అనేటువంటిది సేకరించకూడదు. ఎవరైనా సేకరిస్తే మాత్రం kuwait చట్టాల ప్రకారం కఠినంగానే చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఒక పదమూడు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక పిల్లవాడిని వీధి కుక్కలు అటాక్ చేశాయని చెప్పేసి, దాంతో ఆ పిల్లవాడిని అతనికి హాస్పిటల్కి తరలించారు, ట్రీట్మెంట్ అందించడం జరిగింది అని చెప్పేసి. సో ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. కువైట్లో ఎవరైనా సరే వీధి కుక్కలను కనుక గుర్తించినట్లయితే, అది కూడా నివాస ప్రాంతాల్లో నివాస ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మీకు వీధి కుక్కలు కనుక కనిపించినట్లయితే, ఎవరికైనా ఇబ్బంది పెడుతున్నట్లయితే వాళ్ళు ఒక హాట్ లైన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాల్ చేసి సమాచారం అయితే మనకు అందించవచ్చు. లేదంటే అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, ఆ వాట్సాప్కి లొకేషన్ అయినా సరే పంపించవచ్చు అని చెప్పేసి అంటున్నారు. మీరు కనుక ఆ నెంబర్కి లొకేషన్ పంపించినట్లయితే వెంటనే ఈ వీధి కుక్కల్ని అరికట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి వాటిని పట్టుకొని వెళ్ళడం జరుగుతుంది. వీటి కోసం చెప్పేసి ఒక షెల్టర్ అయితే ఉంటుంది కువైట్లో. సో అక్కడికి తీసుకెళ్ళి వాటిని అక్కడ పర్యవేక్షించడం జరుగుతుంది. సో అక్కడ వాటికి తిండి అన్నీ ఏర్పాటు చేస్తారు. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటారు వాటిని. వాటిని చంపేది అయితే ఉండదు, చంపరు. సో ఒకప్పట్లో ఉండేది ఆ విధంగా, కానీ ఇప్పుడు మన ఇండియాలో కానీ ఇక్కడ కానీ కుక్కల్ని అయితే చంపకూడదు. సో వాటిని ఏదైనా కావాలంటే సర్జరీలు చేయొచ్చు, అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయొచ్చు, కానీ వాటిని చంపడానికి అయితే లేదు. నా నేను చిన్న వయసులో ఉన్నప్పుడు అయితే కుక్కలను చంపేసేవాళ్ళు, కరెంటు పెట్టి చంపేసి పాతి పెట్టేసేవాళ్ళు. కొన్ని చోట్ల అయితే బతికుండగానే పాతి పెట్టేసేవాళ్ళు. అయితే దాని తర్వాత ఈ జంతు హక్కు ప్రేమికుల జంతు ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళి దీనిపైన స్టే తెచ్చుకోవడం జరిగింది. ఎవరికైనా ఈ జంతువుల్ని చంపడానికి వీల్లేదని చెప్పేసి, ఆఖరికి వీధి కుక్కలను కూడా చంపడానికి లేదనమాట. సో అప్పటి నుంచి ఈ చట్ట కొత్త చట్టం వచ్చిన తర్వాత మన దేశంలో కూడా కుక్కల్ని అయితే చంపట్లేదు, పట్టుకెళ్తారు, వేరే ప్రాంతాల్లో వదిలేయడం జరుగుతుంది. లేదంటే వాటికి పిల్లలు పుట్టకుండా ఇంజక్షన్స్ ఏదైనా వేస్తారు. సేమ్ అలాగే కువైట్లో కూడా ఏంటంటే ఆ కుక్కల్ని అయితే చంపరు, కానీ ఎక్కడైనా ఉంటే కనుక వీధి కుక్కలు ఎక్కువగా మీరు సమాచారం అయితే కనుక మీకు డిస్ప్లే ఉంటున్న నెంబర్కి ఇవ్వండి, వాళ్ళు వచ్చి ఆ కుక్కలను పట్టుకొని వెళ్ళి వాటికి ఒక షెల్టర్ అయితే కనుక ఉంటుంది, అక్కడ పెట్టి వాటికి అన్ని బాగోగులు చూసుకుంటారు. ఇబ్బంది అయితే లేదు, సమయానికి ఫుడ్ అవి పెడతారు, అవి బతికినంతకాలం బతకచ్చు. కాబట్టి అలాంటి ఏర్పాటు అయితే చేశారు. మీ ఏరియాలో కూడా ఎక్కడైనా కుక్కలు ఎక్కువగా ఉంటే కనుక ఆ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించండి, లేదంటే లొకేషన్ అయినా సరే పెట్టండి, వాళ్ళు వచ్చి వాటిని తీసుకెళ్తారు. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు, డిపెండెంట్ వీసా పైన ఉన్న వాళ్ళు వేరే వాళ్ళ కిందకి మళ్ళీ డిపెండెంట్ వీసా కింద మారచ్చా అంటే, ఇప్పుడు ఒక ఫాదర్ దగ్గర నుంచి హస్బెండ్కి ఒక మహిళ మారాలి అంటే ఎలా మార్చుకోవాలి, ఏమిటి, అది కుదురుతుందా లేదని చెప్పేసి చాలామందికి ఒక సందేహం ఎదుర్కొంటుంది. సో ఒక మహిళ ప్రస్తుతానికి పెళ్లి కాలేదు, పెళ్లి కాకముందు తండ్రి దగ్గర డిపెండెంట్ వీసా కింద ఉండింది, కూతురు కింద. సో దాని తర్వాత ఆవిడకి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు హస్బెండ్కి డిపెండెంట్ కింద మారాల్సి ఉంది. సో అది అవుతుందా అంటే అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో అది ఎలా అవుతుంది అనేసి అంటే, మొదటిగా హస్బెండ్కి డిపెండెంట్ వీసా ఇవ్వడానికి అర్హత కలిగి ఉండాలి. సో అర్హత అంటే మీకు తెలిసిందే కదా, ఫ్యామిలీ వీసా ఇవ్వాలి అనేసి అంటే తప్పనిసరిగా అతనికి ఎనిమిది వందల దినాలు జీతం అతనికి ఉండాలి. అలాగే వీళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా అటెస్టేషన్ అయ్యి ఉండాలి. సో ఇవి ముఖ్యంగా ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్. ఇంకా దీని తర్వాత పాస్పోర్ట్లు ఇవన్నీ ఉంటాయి. సో అవన్నీ కామన్ అవి. సో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత వీళ్ళు ఫాదర్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా కలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఆయనకు సంబంధించిన పాస్పోర్టు, అలాగే ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి, అలాగే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, వాటి అన్నింటినీ కూడా కలెక్ట్ చేసుకొని వీళ్ళు సూన్ ఆఫీస్కి అతనికి వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళకి సబ్మిట్ చేస్తారు. వాళ్ళు వాటిని వెరిఫై చేసి కొంతకాలం తర్వాత వాళ్ళు అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఈ మహిళ హస్బెండ్ కింద డిపెండెంట్ వీసా కింద మారిపోతుంది, అంటే ఫ్యామిలీ వీసా కింద మారిపోయి ఆవిడకి ఇరవై రెండో నెంబర్ వీసా అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో ఆవిడ కువైట్లోనే ఉన్నప్పుడు ఈ విధంగా మార్చుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. అయితే ఆవిడ ఓన్లీ డిపెండెంట్కి మాత్రమే మారడానికి కుదురుతుంది, వర్క్ వీసాకి అయితే కనుక కుదరదు. ఆవిడ పని చేసుకోవడానికి కుదరదు, కానీ భర్త స్పాన్సర్ కింద ఫ్యామిలీ వీసా కింద అయితే మారడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఈ డౌట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రం కొద్దిగా ఒక క్లారిటీ వచ్చిందని చెప్పేసి నేను కనుక అనుకుంటున్నాను. సో ఒక మహిళ పెళ్లి కాకముందు తండ్రి కింద డిపెండెంట్గా ఉండింటే, పెళ్ళి అయిన తర్వాత ఆవిడ కువైట్లోనే ఉంటే భర్తకి డిపెండెంట్ వీసా కింద ఈవిడ మారడానికి అవకాశం అయితే కనుక ఉంటుంది. కాకపోతే భర్తకి ఈ అర్హతలు అయితే కనుక ఉండాలి, డిపెండెంట్ వీసా ఇవ్వడానికి కావాల్సిన అర్హతలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఉండాలి. సో ఇలా ఉంటే కనుక మార్చుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టాలు అమల్లోకి వచ్చాయి కదా, ఈ అమల్లోకి వచ్చినటువంటి మొదటి రోజునే కువైట్ వ్యాప్తంగా సుమారుగా డెబ్బై ఒక్క శాతం ట్రాఫిక్ ఉల్లంఘనలు అనేటువంటిది తగ్గినట్లు తెలియజేస్తున్నారు. ఏప్రిల్ పదిహేనో తారీఖు డేటా ప్రకారం, ఆ రోజు ఉన్నటువంటి డేటా ప్రకారం ఎవరైతే సీట్ బెల్ట్ ధరించకుండా, అలాగే ఎవరైతే సెల్ ఫోన్ యూజ్ చేస్తూ డ్రైవ్ చేస్తుంటారో, అలాగే ఎవరైతే లైన్స్ని క్రాస్ చేస్తూ ఉంటారో, ఇలాంటి ఉల్లంఘనలు ఏవైతే ఉంటాయో ఆ ఉల్లంఘనలకు సంబంధించిన డేటా పదిహేనో తారీఖుతో పోల్చుకుంటే ఇరవై రెండో తారీఖు ఏదైతే కొత్త చట్టాలు అమల్లోకి వచ్చి ఆ రోజు కానీ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క శాతం ఉల్లంఘనలు అయితే తగ్గిపోయాయని చెప్పేసి అంటున్నారు. సో ఇది మా చాలా మంచి పరిణామం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో భవిష్యత్తులో ఇదే విధంగా కొనసాగాలని చెప్పేసి ఈ డెబ్బై ఒక్క శాతం కాదు, వందకి వంద శాతం ట్రాఫిక్ ఉల్లంఘనలు అనేటువంటిది జీరో అవ్వాలని చెప్పేసి మనం అయితే కనుక కోరుకుందాం.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి హౌస్ బాయ్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హౌస్ బాయ్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి ఇవాళకి మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల ఆరు వందల ముప్పై నాలుగు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల నాలుగు వందల ఏడు పిలుసుగా ఉంది. సో బంగారం ధర మాత్రం గత నాలుగైదు రోజులుగా మనం చూసుకున్నట్లయితే హెచ్చు తగ్గులు వస్తుంది. ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది, ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతూ ఉంది. సో యావరేజ్ పైన చూసుకుంటే పెరగడం తప్ప తగ్గడం అయితే కనుక లేదు ఫ్రెండ్స్. అలాగే మనం రీసెంట్గా ఒక మూడు రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, ఇండియాలో ఎవరైతే పుషింగ్లో కువైట్కి రావడానికి ప్రయత్నం చేశారో అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆవిడ ద్వారా అందినటువంటి సమాచారంతో ఒక ఐదుగురు ఏజెంట్లను అదుపులో తీసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అందులో కువైట్కి కువైట్లో ఆల్రెడీ ఉన్నటువంటి ఒక ఏజెంట్, ఇండియాలో కడప మరియు విజయవాడకు సంబంధించిన ఒక నలుగురు ఏజెంట్లు వాళ్ళని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఎవరైతే చేస్తుంటారో వారందరిపైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ప్రస్తుతానికి పుషింగ్లో రావడం అనేటువంటిది మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కష్టమే. ఎందుకంటే చాలా కఠినంగా ఉన్నాయి నిబంధనలు అయితే కనుక చాలా కఠినంగా పర్యవేక్షిస్తున్నారు. ఎవరైనా పుషింగ్లో రావాలని ట్రై చేస్తే మాత్రం కష్టమే. సో పుషింగ్లో రావాల్సిన అవసరం ఎందుకుంది? అవసరం లేదు కదా. ఇప్పుడు మీకు అగ్రిమెంట్ లేకపోతే పుషింగ్లో వస్తున్నారు. ఆ అగ్రిమెంట్ కూడా మీరు ఇండియాలో డబ్బులు కట్టి డూప్లికేట్ అగ్రిమెంట్ చేయించుకొని అయినా కూడా పుషింగ్లో రావాల్సి వస్తుంది. అంత బాధ ఎందుకు? అక్కడ ఇండియాలో ఆ పుషింగ్కి ఇచ్చేటువంటి ఆ డూప్లికేట్ అగ్రిమెంట్కి ఇచ్చేటువంటి డబ్బు లేదు, కువైట్లో పెడితే ఒరిజినల్ అగ్రిమెంటే వస్తుంది కదా, దర్జాగా రావచ్చు కదా కువైట్కి. మరి ఎందుకు దీన్ని మన వాళ్ళు ఆలోచించలేకపోతున్నారో తెలీదు. ఆ ఇండియాలో ఆ ఏజెంట్లకి ఇస్తున్నారు, ఏజెంట్లు ఏమో డబ్బులు తినేస్తున్నారు, కానీ రావడానికి మాత్రం దర్జాగా రావడానికి లేదు. వాళ్ళకి వీసా ఉంది, పీసీసీ ఉంది, స్టాంపింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ డైరెక్ట్గా రావడానికి లేదు, పుషింగ్లోనే రావాల్సి వస్తుంది. ఎందుకంటే అగ్రిమెంట్ లేదు. అంత బాధ ఎందుకు? కువైట్లోనే మనకి అగ్రిమెంట్లు దొరుకుతాయి కదా. సో మీకు నేను డిస్ప్లే అయితే ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ గల అయినా మనకి కువైట్లో ఎవరికైనా సరే వీసా తీసుకున్న తర్వాత అగ్రిమెంట్లు కావాలనుకుంటే అగ్రిమెంట్లు చేసి ఇస్తారు. అలాగే ఏదైనా అటెస్టేషన్ కావాలనుకుంటే మ్యారేజ్ సర్టిఫికేట్లు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి అటెస్టేషన్స్ కావాలని సరే చేసిస్తారు. సో మనకి తప్పనిసరిగా వీసా తీసుకున్న తర్వాత అగ్రిమెంట్ అయితే కనుక కావాల్సిందేనండి. అది సూనైనా కాదేమని ఎవరికైనా సరే కావాల్సిందే. సో అగ్రిమెంట్ ద్వారా వస్తే మనం డైరెక్ట్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఇండియాలో ఎవరికైనా మనల్ని ఏమి అబ్జెక్ట్ చేయరు. సో అగ్రిమెంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ అగ్రిమెంట్ ఉంటే మనకు భవిష్యత్తులో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కువైట్లో మనం ఎంబసీ ద్వారా సాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఒరిజినల్ అగ్రిమెంట్ లేకపోతే ఎంబసీని కూడా మనం ఆశ్రయించడం ఉపయోగం ఉండదు. సో ఎంబసీ వాళ్ళు కూడా దానికి తగ్గట్టే స్పందిస్తారు. సో అన్నీ పక్కాగా ఉన్నాయనుకోండి, మనకు కంపల్సరీగా న్యాయం జరగడానికి అవకాశాలు అయితే అనుకుంటే మనం ఫైట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలా లేని పక్షంలో మనం దొంగతనంగా వచ్చినట్టే కువైట్కి. సో అలాంటప్పుడు ఎలా ఏమని ఫైట్ చేయగలరు వాళ్ళు? మాత్రం ఎంబసీ వాళ్ళు ఫైట్ చేయడానికి వాళ్ళకి సోర్సెస్ ఉండవు.
కాబట్టి దయచేసి అగ్రిమెంట్లన్నీ ఒరిజినల్ తీసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్స్తో రావడానికే ట్రై చేయండి. మీరు కువైట్కి వచ్చిన తర్వాత ఇబ్బందులు పడకుండా ఉండడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.